Tirupathi లోని ఎస్వీ యూనివర్సిటీలో చిరుతపులి మరోసారి కలకలాన్ని సృష్టించింది. ఎంప్లాయీస్ క్వార్టర్స్ దగ్గర నుండి రాత్రి నాటుకోలు షెడ్ పై దాడి చేసింది. అక్కడి సీసీ కెమెరాలో దాడి దృశ్యాలు రికార్డయ్యాయి. దీంతో విద్యార్థులు, ఉద్యోగులు, సిబ్బంది తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. చిరుతపులి సంచారానికి సంబంధించి సీసీటీవీ ఫుటేజ్ను యూనివర్సిటీ అధికారులు ఫారెస్ట్ అధికారులకు అందజేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రవివర్మ అందిస్తారు. రైట్ రవివర్మ, చెప్పండి.
యమున, ఇవాళ ఎస్వీ యూనివర్సిటీ ప్రాంగణంలో చిరుతల సంచారం అధికంగా జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఎస్వీ యూనివర్సిటీలో ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. రాత్రి ఎంప్లాయీస్ క్వార్టర్స్ లో ఉన్నటువంటి 45వ నివాసం వద్ద, 45వ నంబర్ నివాసం వద్ద చిరుత సంచరించింది. వాళ్ళు ఎంప్లాయీస్ క్వార్టర్స్ లో నివసిస్తున్నటువంటి ఉద్యోగులు వారి యొక్క కోళ్ల పెంపకం ఉన్నటువంటి ప్రాంతానికి చిరుత వచ్చినట్టు కూడా గుర్తించారు. సీసీ కెమెరాల ద్వారా గుర్తించారు. అయితే ఇటీవల కాలంలో ఎన్నడూ లేని విధంగా ఎస్వీ యూనివర్సిటీలో చిరుతల సంచారం అధికంగా ఉంది. ఈ నేపథ్యంలోనే గతంలో 3 చిరుతలను బంధించినా కూడా మరో 2 చిరుతలు సంచరిస్తున్నాయని చెప్పేసి ఫారెస్ట్ అధికారులు ఇదివరలోనే ధృవీకరించారు. ఆ మేరకు అంటే ఎస్వీ యూనివర్సిటీలో హాస్టల్స్ వద్ద, స్టాఫ్ క్వార్టర్స్ వద్ద వేస్టేజ్ ఉన్న ప్రాంత వేస్టేజ్ ఎక్కువగా వేస్తుంటారు. వాటిని తినేందుకు వస్తున్నటువంటి చిరుతలు, వాటి కోసం వస్తున్నటువంటి కుక్కలు, అలాగే కోళ్ళు, వాటిని వేటాడేందుకు చిరుతలు వస్తున్నాయి అని అధికారులు కూడా గుర్తించారు. ఈ నేపథ్యంలో రాత్రి చిరుతలు 45వ క్వార్టర్స్ నంబర్ వద్ద చిరుత సంచరించడాన్ని సీసీ కెమెరా ద్వారా గుర్తించి ఫారెస్ట్ అధికారులకైతే సమాచారం ఇచ్చారు. ఫారెస్ట్ అధికారులు అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా అధికారులకు సూచించారు. అలాగే అక్కడ ఆ ప్రాంతంలో బోన్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి ఫారెస్ట్ అధికారులు అయితే నిర్ణయించారు. ఆ మేరకు ఇవాళ బోన్ ఏర్పాటు చేసి చిరుతను బంధించేందుకు కూడా ప్రయత్నం చేస్తున్నట్టు కూడా ఫారెస్ట్ అధికారులు అయితే స్పష్టం చేశారు. అయితే చిరుత సంచార కారణంగా ఉద్యోగులు అట్లే సిబ్బంది అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా అధికారులు సూచించారు. Yamuna.
Right, thank you Ravi Varma.